హాయ్ అండి, అందరూ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఆ అబ్బాయి పలకరించాడు ఆమెని, మా అమ్మగారిని. మా అమ్మగారు ఆంటీ భోజనం బాగానే పెడుతుందంటే బాగానే పెడుతుంది అనింది. తర్వాత మా అన్నయ్య పరిశీలిసి చూస్తూ ఉండనమాట, మా చెల్లి ఎలా పెడుతుంది, ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తుంది అని, ఆమెకు వచ్చే సంపాదన ఎంత, భోజనం ఎంత అని. అయితే చూడండి, అబ్బాయి గిఫ్ట్ కొనుక్కో ఆంటీ అని డబ్బులు ఇచ్చాడు. కాకపోతే నేను ఏంటంటే పొయ్యో క్యానో ఏదో ఒకటి కొనుక్కుందాం అనుకుంటున్నా. అయితే ఈ లోపల అంటే ఈమె మా ఇంటి గల మేడం మా పరిచయం చేసింది ఆ మేడాన్ని. ఈ లోపల చూడండి, మా అన్నయ్య వెళ్ళి అందరిని పరిశీలించి చూస్తున్నాడు, మా చెల్లి ఇలా ఎలా పెడుతుంది ఇంతమందికి అని. సరేలే చూడనీలే అనుకున్నా. అయితే ఈ మేడం మాత్రం మా ఇంటి గల మేడమే పరిచయం చేసింది. ఫస్ట్ పంతులు బాబాయికి కూడా ఈ మేడం గారు డబ్బులు ఇచ్చారు. నా వంతు సాయం నేను ఇస్తానమ్మా అని ఫోన్లోనే వేసారనమాట. వీళ్ళు భవానీపురంలో ఉంటారు. చూడండి, వాటర్ సరిపోలేదని మళ్ళీ తెప్పించింది మేడం గారు. అవి కూడా సరిపోవు, ఎందుకంటే వాటర్ ముందు కదండి. మనం అన్నం పెట్టు పెట్టకపో మంచినీళ్ళు ఇవ్వడమే మన గొప్పతనం. ఎందుకంటే మంచినీళ్ళు తాగైనా బతుకుతారు, కానీ అన్నం లేకపోయినా మంచినీళ్ళు తాగైనా బతుకుతారు. అలాంటప్పుడు మనం వాటరే కదండి ఇవ్వాల్సింది. నేను మాత్రం మంచినీళ్ళ దగ్గర మాత్రం డబ్బుల కోసం చూడట్లేదండి. నాకున్న దాంట్లోనే మంచినీళ్ళు కూడా తెచ్చి వాళ్ళ కడుపులు నింపుతున్నా. నాకున్నది ఏంటంటే నాకు అదొక గుణం, పెడితే కడుపు నిండా పెడదాం, లేదంటే అసలు లేదు. మరి లేదంటే మరి ఎందుకండి నేను ఆటో మాట్లాడుకొని వెళ్ళి అంత గొప్పగా పెడుతున్నానంటే నా మనసు అలాంటిది. దేవుడు ఎవరొకరు దారి చూపిస్తాడులే, నాకు చూపిస్తాడు. ఈరోజు మరి నేను గుడికి అంత చాకరీ చేసాను, మేడం చెప్తున్నా ఇలా చేశాను మేడం గారు అంటే ఆమె కూడా మెచ్చుకుంటుంది గుడి విషయంలో.